హాయ్ నమస్తే. మన అవ్వల కాలం నాటి పోపు అండి. ఎలా చేయాలో చూద్దామండి. మిక్సీలో తెల్లగడ్డలని కచ్చాపచ్చగా దంచుకోవాలండి. తెల్ల ఉల్లిపాయలండి, తెల్ల ఎర్రగడ్డలు అవి కొన్ని చిన్నవిగాను కొన్ని పెద్దవిగాను కట్ చేసి పెట్టుకోండి. కరివేపాకు కడిగి నీట్గా పెట్టుకోండి తుంచి. అలాగే బకెట్లో తెల్ల ఎర్రగడ్డలు కట్ చేసుకున్నాం కదండి, అందులో కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినప్పప్పు అండి, సార మినపప్పు పొట్టు తీసి ఉంటారు కదా, సార మినపప్పు అదండి. అది యాడ్ చేసి తర్వాత తెల్లగడ్డలు అండి దంచుకున్నాం కదా, అవి యాడ్ చేయండి. పసుపు, ఉప్పు, రాళ్ళ ఉప్పు అండి, కల్లుప్పు అది యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. కొంచెం పెద్ద దాంట్లో తీసుకొని బాగా మిక్స్ చేసి రోట్లో కచ్చాపచ్చాగా దంచుకోండి. మిక్సీలో అయినా కొంచెమే అండి, ఎక్కువ తిప్పకండి, ఒక్క తిప్పు అంతే. అలా తీసి బకెట్లో బాగా అదిమి ఓవర్ నైట్ ఒక రోజంతా ఒక ఒక నైట్ అంతా ఉంచండి. మరుసటి రోజు ఒక మ్యాట్ కానీ లేకపోతే ఏదైనా కవర్ కానీ పిండి బాగా పలుచగా బాగా వాటర్ వస్తాయండి. అది మరుసటి రోజు ఏం చేయాలంటే దాన్ని మళ్ళీ ఎండిపోయాక దాంట్లోని వాటర్లో వేయండి. అది మిస్ అయింది వీడియో. మళ్ళీ ఎండకు పెట్టండి. మళ్ళీ దాన్ని బకెట్లో తీసుకొని ఆయిల్ యాడ్ చేసి అందులో బాగా మిక్స్ చేసి, ఆయిల్ యాడ్ చేశాక బాగా మిక్స్ చేసి ఉండలు చేసి ఎండకు పెట్టుకోండి. అలాగే ఈవినింగ్ మళ్ళీ ఆ ఉండల్ని ఆయిల్లో ముంచి మళ్ళీ అదమండి, గట్టిగా అదమండి, వాటిని ఇరిగిపోతూ ఉంటాయి అవి. మళ్ళీ ఆయిల్లో ముంచుతూ అదుముతూ చేయాలండి. ఇలాగా ట్వంటీ వన్ డేస్ అండి. ఇలా ట్వంటీ వన్ డేస్ చేస్తే చేసి పెట్టుకోండి. పోపుల పెట్టెలో ఈ పోపు ఉన్నిందంటే పప్పులుసులోకి కానీ, ఆకుకూర పప్పులోకి కానీ, చేపల పులుసులోకి కానీ చాలా బాగుంటుందండి. ట్వంటీ వన్ డేస్ ఎండబెట్టుకోండి. నేను పప్పులుసులో చేశాను, ఒకసారి చూడండి. ఏం వేయాల్సిన అవసరం ఉండదండి, అదొక్కటి వేసారంటే చాలు. Thank you. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.